అందరికీ హాయ్ అండి. హర్షసాయి అనే పేరుతో హర్షసాయి ఫోటో పెట్టుకొని హర్షసాయి అనే ఒక ఫోన్పే తయారు చేసుకొని వాడు ఐదు వందల రూపాయలు వేయండి మీకు ఐదు వేల రూపాయలు ఇస్తాము, పదివేల రూపాయలు వేయండి లక్ష రూపాయలు వేస్తామంటే మీరు గుడ్డిగా నమ్మేసి అట్లాంటి వెధవలకి డబ్బులు వేసేసి మోసపోతున్నారు. జాగ్రత్త. ఇందాక ఒక అమ్మాయి ఏడ్చుకుంటూ ఫోన్ చేసింది, పదహారు వేల రూపాయలు పదహారు వేల రూపాయలు హర్షసాయి అని చెప్పి వేసిందంట. ఆ అమ్మాయికి లక్ష రూపాయలు పంపిస్తాను అని చెప్పాడంట. వాడేమో ఇప్పుడు పదహారు వేలు వేసుకొని రెస్పాన్స్ లేకుండా అయిపోయాడు. మీరు గుడ్డిగా ఆన్లైన్లో ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదండి. ఎవరు ఇవ్వరు. ఎవరైనా సహాయం చేయాలనుకుంటే మీ ఫోన్పే నెంబర్ చెప్పండి, ఫోన్పేలో వేస్తా అని చెప్పి సహాయం చేస్తారు తప్ప మీరు ఐదు వేలు వేయండి మీకు యాభై వేలు వేస్తాను, మీరు లక్ష రూపాయలు వేయండి మీకు కోటి రూపాయలు ఇస్తామంటే ఇవన్నీ ఫేక్ హండ్రెడ్ పర్సెంట్. మీరు ఇలాంటివి నమ్మకండి దయచేసి. ఆ అమ్మాయిని చూస్తుంటే నాకే బాధ వేసింది. అందుకని చెప్పి ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళ బాబు కూడా చాలా ప్రాబ్లం ఉంది. మీరు ఏమైనా సహాయం చేయాలనుకుంటే ఆ అబ్బాయికి ఫోన్పే నెంబర్ కూడా నేను డిస్ప్లే మీద వేస్తాను. మీరు వంద రూపాయల నుంచి మీ ఇష్టం, మీరు ఎంతైనా సరే మీకు ఏమైనా డౌట్ ఉంటే అమ్మాయికి ఫోన్ చేయండి, వీడియో కాల్ చేయండి, క్లారిఫైగా తెలుసుకొని మీరు ఆ అమ్మాయికి అయితే వెయ్యండి. ఆ అబ్బాయికి చాలా చిన్న చిన్న అబ్బాయి, సంవత్సరంన్నర అబ్బాయి, ఆరోగ్యం చాలా ప్రాబ్లం ఉంది. వాళ్ళ వాళ్ళ ఆయన కూడా పట్టించుకోవట్లేదంట, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉందంట అమ్మాయి. కాబట్టి మీరు కొంచెం దయచేసి వంద రూపాయల నుంచి మీ ఇష్టం, మీరు ఎంత మీకు అనుకూలంగా ఇవ్వగలుగుతారో అంత అమ్మాయికి సహాయం చేయండి ఆ అబ్బాయి ఆరోగ్యానికి చూపించుకోవడానికి. ఈ వెధవలు కూడా నిరుపేదలని టార్గెట్ చేసి వాళ్ళతో రెండు వేలు ఆశ పుట్టించి వాళ్ళకి రెండు వేలు ఏంటి, ఐదు వేలు ఏంటి, పదివేలు ఏంటి, లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఆశ పుట్టించి కూడు కూడా లేకుండా చేస్తున్నారు. రే మీరు సర్వనాశనం అయిపోతారా శని పేదవల్లారా. మీ టాలెంట్ అంతా నిజాయితీగా బతకడానికి ఉపయోగించుకుంటారా బేవకూపగలరా.
అంతే అన్న, కూర్చున్న దగ్గర నుంచి లేవడు, చెయ్యడు, ఏదన్నా ఇస్తే తింటాడు అంతే అన్న. దానికోసం ఉన్నా అన్న, లేవడు చేయడు, నడక రాదు. అది చూడడానికి ఏం ఏం ప్రాబ్లం ఉన్నట్టు అనిపిస్తుంది కానీ అంతే ఇంకా. ప్లీజ్ అన్న, మీ దయ అన్న చూపించండి అన్న కొంచెం. అంతేగా చూసుకుంటూ కూర్చుంటాడు, లేవమంటే కూడా లేవడు. గొలంటాయి రిపోర్ట్స్ కూడా చేయించుకుని డబ్బులు లేవు మొత్తం మెడిసిన్స్ కూడా అయిపోయినాయి అన్న. చూడనీకి మంచిగా కొడుతాడు కానీ వాని బాధ వానికి తెలుసు అన్న, నాకు తెలుసు అన్న.
చూస్తున్నాం కదండి, వీడు ఇక్కడ ఫస్ట్ మొదటిసారి హర్షసాయి అని చెప్పేసి నాలుగు వేల రూపాయలు, తర్వాత పన్నెండు వేల రూపాయలు ఇట్లాగా హర్షసాయి అని చెప్పేసి పంపించాడు. నేను ఒక థౌజండ్ రూపీస్ అయితే సెండ్ చేశానండి వాళ్ళకి. మీరు ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వండి. ఒకవేళ మీరు డబ్బులు ఇచ్చే సిచ్యువేషన్లో లేకపోతే దయచేసి ఈ వీడియోని పది మందికి షేర్ చేస్తే ఎవరైనా ఇచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళు కనుక ఇస్తారండి. దయచేసి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని షేర్ చేయండి ప్లీజ్.